Hi friends, welcome to my channel. సచివాలయంకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి మీకు మినిమం అర్హత 12th class లేదంటే ఇంటర్మీడియట్ 10+2 ఉంటే చాలు. మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ 36,493 రూపీస్ పర్ మంత్ అని వాళ్ళే క్లియర్గా ఇస్తున్నారు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదండి. ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకునే అవకాశం ఉందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే career.neeri.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. డైరెక్ట్గా రిక్రూట్మెంట్ పోర్టల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, junior secretariat assistant and junior stenographer అన్నారు కదా. సో ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది పేజ్. ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలంటే మీరు ఇది క్లిక్ చేయండి. డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ 1, 30th April వరకు Last Date క్లియర్గా ఇస్తున్నారు. మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఈ పేజ్లో మీరు న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలండి. న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. కింద మీరు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి రిజిస్టర్ అని క్లిక్ చేసి ఆ తర్వాత ఆల్రెడీ రిజిస్టర్డ్ ఉంది కదా, సైన్ ఇన్ అని చెప్పి సైన్ ఇన్ అని క్లిక్ చేస్తే మీకు ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఈ క్యాప్చా ఎంటర్ చేసి మీరు సైన్ ఇన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నాకు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR సంస్థ అయినటువంటి National Environmental Engineering Research Institute, NEERI అంటే National Environmental Engineering Research Institute, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. Direct recruitment of junior secretariat assistant and junior stenographer పోస్టులకి ఇస్తున్నారండి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో general, F&A, S&P, finance and accounts, stores and purchases, ఈ విధంగా మూడు రకాలు ఉన్నాయి. మళ్ళీ జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులకి ఇస్తున్నారనమాట. దీనికి ఇంపార్టెంట్ డేట్స్, మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే 1 ఏప్రిల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Last date for submission of online application వచ్చేసి 30th April వరకు టైం ఉందన్నమాట. నైట్ 11:59 PM వరకు టైం ఉంది. సో 30th April వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి డీటెయిల్స్ చూడండి ఎలా ఇస్తున్నారో చూద్దాము.
పోస్ట్ వైజ్గా post code, name of the post. Junior secretariat అసిస్టెంట్లో జనరల్లో మీకు 14 పొజిషన్స్ ఉన్నాయి. అందులో కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు, అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో 5 పొజిషన్స్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Junior secretariat assistant store and పర్చేస్కి వచ్చేసి మీకు 7 పొజిషన్స్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. పే లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. 19,900 మినిమం బేసిక్ పే ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 36,493 రూపీస్ పర్ మంత్ మీకు వస్తుందన్నమాట. అండ్ దీనికి education qualification 10+2 or 12th class or its equivalent అంటున్నారు. అండ్ మీకు టైపింగ్ స్పీడ్ రావాలన్నమాట. ఆ ఇంటర్మీడియట్ కానీ 12th standard సర్టిఫికేట్తో పాటు మీకు టైపింగ్ స్పీడ్ అనేది వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు జూనియర్ స్టెనోగ్రాఫర్ పొజిషన్కి వచ్చేసి 7 పోస్టులు ఉన్నాయండి. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి పే లెవెల్ 4 ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే 25,500 ఉంది కాబట్టి దీనికి అలవెన్సెస్ అన్నీ కలుపుకొని 49,623, అప్రాక్సిమేట్లీ 550,000 శాలరీ వస్తుందన్నమాట per month. Education qualification 10+2 or 12th class అంటే మీరు ఇంటర్మీడియట్ లెవెల్లో మీ దగ్గర సర్టిఫికేట్ ఉండి స్టెనోగ్రఫీ స్కిల్స్ తెలుసుంటే మీరు ఎలిజిబుల్ అవుతారండి ఈ పోస్ట్కి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి ప్రాఫిషియన్సీ టెస్ట్ అంటే కంప్యూటర్ టైపింగ్ కానీ స్టెనోగ్రఫీలో కానీ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మీకు ఇక్కడ చూడండి, ఇది జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్ట్ అనమాట. జనరల్, F&A and SNP అందరికీ కూడా రిటన్ ఎగ్జామ్ పెడతారు. తర్వాత computer based typing speed test చేస్తారనమాట. ఇది టైపింగ్ అనేది మీకు ఇంగ్లీష్లో 35 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలా ఉండాలి. లేదు హిందీ వచ్చిన వాళ్ళైతే హిందీలో 30 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలాగా ఉంటే మీరు ఎలిజిబుల్ అయిపోతారు. అండ్ దీనికి రిటన్ ఎగ్జామ్లో OMR based computer test ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ are హిందీలో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. 12th స్టాండర్డ్లో ఇస్తారు పేపరు. 200 క్వశ్చన్స్ ఇస్తారండి. 2 hours 30 minutes time ఉంటుందన్నమాట. ఇందులో మీకు ఎలా ఉంటుందంటే పార్ట్ 1 అండ్ పార్ట్ 2గా స్ప్లిట్ చేశారు. పార్ట్ 1లో ఏంటంటే 90 మినిట్స్, పార్ట్ 2 60 మినిట్స్. పార్ట్ 1లో మీకు మెంటల్ ఎబిలిటీ టెస్ట్ 100 క్వశ్చన్స్ ఇస్తారు. 200 మార్క్స్ అంటే ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్. నెగిటివ్ మార్కింగ్ పార్ట్ 1లో ఉండదన్నమాట. నెక్స్ట్ పార్ట్ 2లో మీకు జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్స్ వస్తాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 క్వశ్చన్స్ వస్తాయి. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ వస్తాయి. అండ్ ఒక నెగిటివ్ మార్కింగ్కి ఒక మార్క్ కట్ చేస్తారనమాట. ఈ విధంగా మీకు ప్యాటర్న్ ఉంటుంది.
ఇక్కడ మీకు ప్రాఫిషియన్సీ టెస్ట్ అనేది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అన్నారు కాబట్టి మీకు ఓన్లీ రిటన్ టెస్ట్లోనే మెయిన్ తీసుకుంటారనమాట మెరిట్ లిస్ట్లోకి, దాన్ని బేస్ చేసుకొని. మీకు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మీకు రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. చూడండి ఇక్కడ. ఆ తర్వాత రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత స్టెనోగ్రఫీ స్కిల్స్ టెస్ట్ పెడతారనమాట. రిటన్ టెస్ట్లో ఏమేమి ఉంటాయి? సేమ్ దీనికి కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్టే, objective questions 12th standard English or హిందీలో ఉంటాయి. 200 క్వశ్చన్స్ ఇస్తారు. 2 అవర్స్ టైం ఇస్తారనమాట. దీనిలో పార్ట్ 1 అండ్ పార్ట్ 2 అలా ఏముండదు, డైరెక్ట్గా ఒకటే exam. General intelligence and reasoning 50 questions వస్తాయి. General awareness 50 questions, English language and కాంప్రహెన్షన్లో 100 questions. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్, నెగిటివ్ మార్క్ కూడా ఉంది. ప్రతి రాంగ్ ఆన్సర్కి ఒక 1/4 మార్క్ కట్ చేస్తారు. ప్రాఫిషియన్సీ టెస్ట్ అనేది స్టెనోగ్రఫీలో కండక్ట్ చేస్తారనమాట. ఇంగ్లీషు, హిందీ ఎవరైతే వాళ్ళకి ఉంటుంది. అయితే ఇది క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే, ఇది కంగారు పడక్కర్లేదు. ఓన్లీ రిటన్ టెస్ట్ క్వాలిఫై అయితే మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారనమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే ఎస్సీ, ఎస్టీ, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, women candidates, ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఉమెన్లో మీకు ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రీగా. అండ్ వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాలన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా Permanent Jobs అండి, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.